అందరికీ నమస్కారం. Welcome to morning news. Andhra Pradesh రాష్ట్ర సచివాలయంలో మొదలైన కేబినెట్ మంత్రుల సమావేశం గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి pawankalyan గారితో పాటుగా మంత్రులు నాదెండ్ల మనోహర్ గారు, కందుల దుర్గేష్ గారు, ఇతర మంత్రులు పాల్గొన్నారు. పలు కీలక అంశాలతో పాటుగా మేనిఫెస్టో హామీల అమలు, గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు, చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలపై కేబినెట్ మీటింగ్లో చర్చించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ, ఎస్టీ, డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు. అమరావతి, జూలై పదహారు. andhrapradesh సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. డ్వాక్రా మహిళలకు గుడ్ news అందించింది. ఎస్సీ, ఎస్టీ, డ్వాక్రా మహిళలకు రుణ పరిమితిని రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. కనిష్టంగా యాభై వేల రూపాయల నుంచి ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణాలను డ్వాక్రా మహిళలకు అందిస్తారు. డ్వాక్రా మహిళలకు ఈ రుణాన్ని వాయిదా రూపంలో తిరిగి చెల్లిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి సంబంధించిన రెండు వందల యాభై కోట్లు రుణంగా ఇవ్వాలని అధికారులు టార్గెట్ పెట్టుకున్నారు. ఇప్పటికే ఈ ఫైల్పై ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సంతకం చేశారు. ఈ ఉన్నతి పథకం కింద రుణం మంజూరుకు ప్రణాళికలు అమలు చేస్తున్నారు. డ్వాక్రా సంఘాల్లో సభ్యులుగా ఉన్న ఎస్సీ, ఎస్టీ మహిళలు ఈ రుణం కోసం దరఖాస్తు చేసుకున్న నెలలో యూనిట్ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. రాష్ట్రంలో గ్రామ సంఘం స్థాయి నుంచి అన్ని దశల్లోనూ పర్యవేక్షణ ఉంటుంది. అలాగే లబ్ధిదారులు ఎంపిక చేసుకున్న జీవనోపాధికి అనుగుణంగా రుణం మంజూరు చేయనున్నారు. ఏ జీవనోపాధి ఏర్పాటు చేసుకోవాలనేది డ్వాక్రా. రేషన్ కార్డు లేకున్నా ఆరోగ్యశ్రీ సీఎం రేవంత్. టీజీ రాష్ట్రంలో అందరికీ ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వాలని సీఎం revanthreddy అధికారులను ఆదేశించారు. దీనికి రేషన్ కార్డుతో లింకు పెట్టొద్దని సూచించారు. ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ రూపొందించాలని సచివాలయంలో కలెక్టర్లతో సమావేశంలో అన్నారు. రూరల్ వైద్యులను ప్రోత్సహించేలా ఎక్కువ పారితోషికం ఇవ్వాలని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి బెడ్కు సీరియల్ నెంబర్ ఉండేలా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపండి, భారత్కు అమెరికా విజ్ఞప్తి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపేలా చర్యలు తీసుకోవాలని భారత్కు అమెరికా విజ్ఞప్తి చేసింది. ఇరు దేశాల మధ్య శాశ్వత పరిష్కారం లభించేలా రష్యా అధ్యక్షుడు పుతిన్తో మాట్లాడాలని కోరింది. భారత్ రష్యా మధ్య బంధం సుదీర్ఘమైనదని అమెరికా పేర్కొంది. కాగా దాదాపు రెండేళ్లుగా రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం కొనసాగుతోంది. రష్యా తరపున సుమారు యాభై వేల మందికి పైగా, యుక్రెయిన్ తరపున దాదాపు ముప్పై ఒకటి వేల మందికి పైగా మరణించినట్లు తెలుస్తోంది. బీజేపీ తప్పుడు విధానాలతో సైనికులపై ఎఫెక్ట్ rahulgandhi. డోడాలో జరిగిన ఉగ్రదాడిలో మరణించిన జవాన్ల కుటుంబాలకు కాంగ్రెస్ అగ్రనేత rahulgandhi సానుభూతి తెలియజేశారు. వరుసగా ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం ఆందోళనకరమని ట్వీట్ చేశారు. ఈ దాడులు జేకేలోని దయనీయ పరిస్థితులను వెల్లడిస్తున్నాయన్నారు. బీజేపీ తప్పుడు విధానాలు సైనికులు, వారి కుటుంబాలపై ప్రభావం చూపిస్తున్నాయని దుయ్యబట్టారు. భద్రతా వైఫల్యానికి కేంద్రమే బాధ్యత తీసుకోవాలని డిమాండ్ చేశారు.
kcr పిటిషన్పై విచారణ ముగించిన సుప్రీం. టీజీ విద్యుత్ కమిషన్ను రద్దు చేయాలని మాజీ సీఎం kcr దాఖలు చేసిన పిటిషన్పై విచారణను సుప్రీంకోర్టు ముగించింది. కమిషన్ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డి స్థానంలో కొత్త వారిని నియమించి తదుపరి విచారణ కొనసాగించవచ్చని స్పష్టం చేసింది. కమిషన్ రద్దు చేయాల్సిన అవసరం లేదన్న ప్రభుత్వ వాదనతో కోర్టు ఏకీభవించింది. అటు సోమవారంలోగా కొత్త చైర్మన్ను నియమిస్తామని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో వెల్లడించింది. ఆ ఎమ్మెల్యేలను ఏ రాయితో కొట్టాలి? ktr. టీజీ తమ పార్టీ ఎమ్మెల్యేలను తీసుకుని కాంగ్రెస్ మురిసిపోతోందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. పార్టీ మారిన వాళ్లను రాళ్లతో కొట్టాలని గతంలో రేవంత్ అన్నారని, ఇప్పుడు ఆ పార్టీలోకి వెళ్లిన వారిని ఏ రాయితో కొట్టాలని ప్రశ్నించారు. కాంగ్రెస్ ఎంపీలు వేరే పార్టీలోకి వెళ్లిపోతే ఆ పార్టీని ఎవరు కాపాడతారని ktr అడిగారు. విద్యుత్ కొనుగోళ్లపై కమిషన్ వేసి కాంగ్రెస్ తన గొయ్యి తానే తవ్వుకుంటోందన్నారు. vijayasaireddy ప్రెస్ మీట్ పై స్పందించిన మంత్రి లోకేష్. ఏపీ వైసీపీ ఎంపీ vijayasaireddy నిన్నటి ప్రెస్ మీట్లో వాడిన భాష తీవ్ర అభ్యంతరకరమని మంత్రి లోకేష్ మండిపడ్డారు. మీడియా ప్రతినిధులను అసభ్య పదజాలంతో దూషించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. పెద్దల సభ ప్రతినిధిగా ఉన్న మీకు నేను మంచి మర్యాదల గురించి చెప్పాల్సిన పనిలేదు. అధికారం పోయినా అహంకారం తగ్గలేదు. ఐదేళ్ల వైసీపీ పాలనలో మీ భాష, ప్రవర్తన, అవినీతి, అరాచకం చూసి ప్రజలు చీకొట్టినా బుద్ధి రాలేదు అని ట్వీట్ చేశారు. జనసేన జిల్లా కార్యాలయంలో సిటీ డివిజన్ నాయకులతో కోర్ కమిటీ సమావేశం. జనసేన పార్టీ జాతీయ మీడియా ప్రతినిధి, నెల్లూరు జిల్లా పర్యవేక్షకులు వేములపాటి అజయ్ గారు, అధ్యక్షులు శ్రీ pawankalyan గారి సూచనలతో పదిహేను మందితో ఏర్పాటు చేసిన కోర్ కమిటీ ఆధ్వర్యంలో జనసేన పార్టీ సిటీ డివిజన్ నాయకులతో జనసేన పార్టీ జిల్లా కార్యాలయం గోమతి నగర్ నందు సమావేశం జరిగింది. కోర్ కమిటీ సభ్యులు మరియు డివిజన్ నాయకులు పరిచయ కార్యక్రమం, భవిష్యత్ కార్యాచరణ గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కార్యాలయం ఇన్ఛార్జ్ జమీర్, కోర్ కమిటీ సభ్యులు నూనె మల్లికార్జున యాదవ్, గునుకుల కిషోర్, కృష్ణారెడ్డి, రవి, నాగరత్నం యాదవ్, చంద్రశేఖర్ రెడ్డి, శ్యామ్, చదలవాడ రాజేష్, శ్రీరామ్, శ్రీపతి రాము మరియు సిటీ డివిజన్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.